ప్రయాగరాజ్ మహాకుంభమేళాలో స్నానం ఆచరించి అయోధ్య బాలరామయ్యను దర్శించుకుని ఇప్పుడు మనం సప్త మోక్షపురాల్లో ఒకటైనటువంటి కాశీ మహాక్షేత్రానికి వచ్చాము. కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుందాం. ముందుగా కాశీనగరానికి క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ కాలభైరవ స్వామిని మనం దర్శించుకోవాలి. ఇదే కాలభైరవ స్వామి ఉండే ఆలయం. ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళ సందర్భంగా కాశీలో కూడా పోటెత్తారు జనం. జనసందోహం మధ్యలో చూడండి స్వామిని. ఈయనే కాలభైరవ స్వామి, కాశీకి క్షేత్రపాలకుడు. కాలభైరవ స్వామిని దర్శించుకున్నాక ఇక్కడ సాక్షి గణపతి ఆలయానికి వెళ్తున్నాము. ఓం శ్రీ గం గణాధిపతే నమః. ఈ మహాగణపతి సాక్షి గణపతి అన్నమాట. ఈయన కాశీ వచ్చామో లేదో ఈయన అన్నీ రాసుకుంటారంట. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. సాక్షాత్తు పరమేశ్వరుడు నిర్మించిన ఈ యొక్క కాశీనగరానికి మరొక పేరుంది, అదే వారణాసి. వారుణి అసి అనే రెండు నదుల మధ్య సంగమ ప్రాంతంలో ఉన్నది కావున ఈ యొక్క ప్రాంతాన్ని వారణాసిగాను, ఇంకా అవిముక్తక, ఆనందవన, మహాశ్మశాన, సురధాన, బ్రహ్మవర్త, సుదర్శన, రమ్య మరియు కాశీ, బెనారస్ అనే వివిధ నామాలతో మనం పిలుస్తాం. అత్యంత ప్రాచీనమైనటువంటి నగరాల్లో కాశీ చాలా విశిష్టమైనది. సాక్షాత్తు చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మదేవుడు ఇక్కడ 10 అశ్వమేధ యాగాలు చేసి పరమశివుణ్ణి ఇక్కడ కొలువుండమని ప్రార్థించాడు. సాక్షాత్తు పరమశివుడే ఇక్కడ జ్యోతిర్లింగ రూపుడై విశ్వేశ్వరునిగా మనకు దర్శనమిస్తున్నాడు. సాక్షాత్తు అమ్మవారే విశాలాక్షి దేవిగా ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం కూడా. మేము తెల్లవారుజామున 4ంటికే స్వామిని దర్శించుకోవడానికి క్యూలో నించున్నాము. అయినా క్యూలో ఎక్కువ మంది జనం ఉన్నారు. మా ముందు 40-50 వేల మంది ఉన్నారు క్యూలో. అదిగో కనిపిస్తుంది కదా, అదే శ్రీ విశ్వనాథుని యొక్క ఆలయ ప్రవేశ ద్వారం అన్నమాట. ఓం నమః శివాయ. మీకు కనిపిస్తున్న ఈ వీడియో క్లిప్స్ అన్నీ కాపీ చేయడం జరిగింది. ఇదే శ్రీ విశ్వనాథుని యొక్క ఆలయం. ఆలయం గోపురం మీద చూసారా, బంగారపు జెండా కనిపిస్తుంది కదా. అలాగే ఈ ఆలయ శిఖరాలు కూడా బంగారంతో తాపడం చేయడం జరిగింది. ఇంకో కనిపిస్తుంది కదా, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో పరమోత్కృష్టమైనటువంటి లింగం శ్రీ విశ్వనాథుని యొక్క లింగ స్వరూపం. ఓం నమః శివాయ. అభిషేక ప్రియుడైనటువంటి మహాశివునికి నిరంతరం అభిషేకాలే. హర హర మహాదేవ. బోలో విశ్వనాథ్ మహారాజ్ కీ జై. మహమ్మదీల దండయాత్రల్లో శిథిలమైపోయినటువంటి ఈ దేవస్థానాన్ని తిరిగి నిర్మించడానికి ఇండోర్ మహారాణి అహల్యాబాయి హోల్కర్ చాలా శ్రమించి ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు.
ఆ విశ్వనాథుని దయవల్ల స్వామిని దర్శించుకోగలిగాం. ఇప్పుడు మనం అన్నపూర్ణేశ్వరి దేవిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఈ కనిపిస్తున్నదే డుండి గణపతి యొక్క ఆలయం. డుండి గణపతి మహారాజ్కి జై. శ్రీ విఘ్నేశ్వర స్వామివారు. ఇదే శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క ఆలయం. అమ్మవారిని దర్శించుకుందాం రండి. నిరంతరం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది ఇక్కడ. ఆలయం కూడా ఎప్పుడు నిర్మించారో ఎవరికి తెలియదట. కాశీకి వచ్చిన భక్తులకి కడుపు నిండా అన్నం పెట్టే తల్లి ఈ అన్నపూర్ణేశ్వరీదేవి. నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశపావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి అంటూ శ్రీ జగద్గురువులు ఆదిశంకరాచార్య ఈ తల్లిని కీర్తించారు. ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. ఆ తల్లిని దర్శించుకోండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సాక్షాత్తు పరమశివుడు ఆది భిక్షువుగా అమ్మ అన్నపూర్ణేశ్వరి దగ్గర భిక్ష తీసుకుంటున్నాడు చూడండి. ఒక పక్క మహాలక్ష్మీదేవి, ఒక పక్క భూదేవి. అలాగే ఇక్కడ చాలా ఉపాలయాలు ఉన్నాయి. గణపతి, సూర్యభగవానుడు, నరసింహస్వామి, ఇంకా ఉపాలయాల్లో శ్రీ హనుమంతుల వారు, ఇంకా మన శివయ్య, ఇంకా అనేక దేవతామూర్తులు మనకు దర్శనమిస్తారు. ఈ అన్నపూర్ణాదేవి ఆలయంలో నిరంతరం అన్న సంతర్పణ జరుగుతూనే ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ కాశీ విశ్వనాథుణ్ణి, అన్నపూర్ణేశ్వరీ దేవిని దర్శించుకుని బయటకు వచ్చాము. మాకు సుమారుగా 6 గంటలు పట్టింది దర్శనానికి. తెల్లవారుజామున 4ంటికి మేము క్యూలో నిలబడ్డాము. ఇప్పుడు ఆల్మోస్ట్ 9, 9:30 అయిపోతుంది. అయినా చక్కగా దర్శనాలు అవి జరిగాయి. చాలా అద్భుతంగా ఉంది. స్వామి అనుగ్రహం ఉంటేనే ఈ కాశీక్షేత్రంలో మనం అడుగు పెట్టగలం. ప్రయాగరాజ్ మహాకుంభమేళాలో స్నానాలు ఆచరించిన భక్తులు లక్షలాదిగా కాశీకి తరలి వచ్చారు. సుమారు ఒక 4 లక్షల మంది, 4 నుంచి 5 లక్షల మంది ఈరోజు కాశీలో ఉన్నారట. చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నారు జనం ఇక్కడ చూడండి.
హర హర మహాదేవ శంభో శంకర.
ఇప్పుడు మనం అమ్మలగన్న అమ్మ శ్రీ విశాలాక్షి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము.
ప్రశాంత్.
వీడే మా బ్రదరు ప్రశాంత్, మేమిద్దరమే వచ్చాం అనమాట కాశీ. పరమశివుడు త్రిశూలం యొక్క కొన మీద ఈ నగరాన్ని, ఈ కాశీపట్టణాన్ని నిర్మించాడట. ఈ కాశీపట్నం ప్రళయకాలంలో కూడా ఏమీ చెక్కు చెదరదని నానుడి. మీరాఘాట్కి అతి సమీపంలో శ్రీ కాశీ విశాలాక్షి దేవి యొక్క ఆలయం ఉందన్నమాట. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారిని విశాలాక్షి అమ్మ అని పిలుస్తారు. చాలా మహిమాన్వితమైనటువంటి శక్తిపీఠం అన్నమాట. ఒకప్పుడు ఈ తల్లిని దర్శించడానికి చాలామంది భక్తులు భయపడేవారట. ఎందుకంటే అమ్మవారు విశాలాక్షిదేవి ఉగ్రకళతో ఉండేవారు అన్నమాట. చూడండి, ఈ అమ్మవారు అన్నమాట. ఈవిడే మూల స్వరూపం. అయితే ఈ అమ్మవారిని శాంతింపచేయడానికి శ్రీ జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారు శ్రీచక్రం ప్రతిష్ఠింపజేసి బాలరూపంగా ఈ తల్లిని ఇక్కడ ప్రతిష్ఠించారన్నమాట. శ్రీ మహాశక్తి ఈ రెండు రూపాల్లోనూ పూజలు అందుకుంటూ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి గణపతి, ఇంకా చూడండి శివయ్య, అలాగే జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారు దర్శనమిస్తూ ఉంటారు. చూడండి అమ్మవారి యొక్క శ్రీచక్రం ఇదే. ఇక్కడే శ్రీ విశాలాక్షేశ్వరుడు కూడా కొలువై ఉన్నాడనమాట అమ్మవారి దగ్గర. హరహర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీమాత్రే నమః. మీకు తెలుసా, కాశీనగరానికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. కాశీనగరంలో సుమారు 23,000 ఆలయాలు ఉండేవట. ఈ వారణాసిలో అణువణువు శివమయం, కాశీ అంతా శివమయమే కదా. ఈ క్షేత్రంలో భూగర్భ వారాహీమాత కూడా ఉంది. అయితే ఈ వారాహి అమ్మవారిని దర్శించడానికి ఉదయం 4 నుంచి 7 గంటల వరకు మాత్రమే అనుమతిస్తారు. ఈ కాశీనగరంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆలయం కూడా ఉంది. అదే శ్రీ మహామృత్యుంజయ మందిరం. మహామృత్యుంజయుడు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షీయమామృతాత్. ఈ మహామృత్యుంజయుణ్ణి దర్శించుకోండి. హర హర మహాదేవ. ఆ స్వామి సన్నిధిలోనే ఒక దివ్యమైనటువంటి కూపం కూడా ఉందన్నమాట. ఈ కూపాన్ని ధన్వంతరి కూపం అంటారు. అంటే ధన్వంతరి యొక్క బావి. అయితే ధన్వంతరి అనే దేవవైద్యుడు ఈ యొక్క కూపంలో, అంటే ఈ నూతిలో సమస్తమైనటువంటి ఔషధాలను నింపి ఉంచాడట. అందువల్ల ఇందులోని జలాన్ని స్వీకరించినట్లయితే సమస్త రోగాలు నశించబడతాయని స్థల పురాణం చెప్తుంది. హర హర మహాదేవ శంభో శంకర. ఈ యొక్క బావి గంగానది కన్నా ముందుగా పుట్టబడిందని స్థల పురాణం చెప్తుంది. హర హర మహాదేవ శంభో శంకర.
ఈ కాశీ మహాక్షేత్రంలో ప్రతి అణువులోనూ పరమేశ్వరుడే కొలువై ఉన్నాడు. ఇంకా ఎన్నో దేవాలయాలు, మరెన్నో పుణ్యస్థలాలు ఈ కాశీ వారణాసిలో ఉన్నాయి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఇదే నంది సర్కిల్ అన్నమాట. చూస్తున్నారు కదా, మధ్యలో ఒక పిల్లర్లా ఉండి పైన చూడండి నంది ఉంటుందన్నమాట. నందీశ్వరుడు ఉంటాడనమాట. ఆ నందీశ్వరుడు శివుడి వైపు చూస్తూ ఉంటాడనమాట. చూడండి, ఇదిగో నందీశ్వరుడు. దీన్ని నంది సర్కిల్ అని కూడా అంటారు. ఇది శ్రీ కాశీ విశ్వనాథుని ఆలయానికి అతి సమీపంలో ఉంటుందన్నమాట. అయితే కుంభమేళా సందర్భంగా జనం చూడండి ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు మనం దశాశ్వమేధ ఘాట్కి వెళ్ళడానికి బయలుదేరాము. ఘాట్కి బయలుదేరాము. చూడండి, కాశీలో ఇరుకిరుకు సందులు ఉన్నాయి. అయితే ప్రతి చోట కూడా ఏదో ఒక ఆలయం, చిన్న చిన్న ఆలయాలు, కొన్ని శిథిలావస్థలో ఉన్న దేవాలయాలు కూడా మాకు కనిపించాయి. ఎంత చిన్న చిన్న సందులు ఉన్నాయో చూసారా. ఇదిగో ఇక్కడ ఒక ఆలయం, రాధాకృష్ణుల ఆలయం అట. ఇది శిథిలం అయిపోయింది. అయితే పక్కన ఇంకా చిన్న చిన్న శివాలయాలు, శివలింగాలు అయితే ఇంక చెప్పక్కర్లా, కాశీ నిండా శివలింగాలే. చాలా ఇరుకిరుకు సందుల్లోంచి మేము వెళ్తున్నాము ఘాట్కి. చూడండి, ప్రతి చోట కూడా పురాతనమైనటువంటి భవనాలు, చిన్న చిన్న మందిరాలు చాలా వరకు మనకి కనిపిస్తూనే ఉన్నాయి. చూడండి, ఆ మందిరాల మధ్యలోనే ఇళ్ళు, ఇల్లు మధ్యలోనే దేవాలయాలు. చాలా అద్భుతం కదా. హరహర మహాదేవ. అణు అణువునా శివుడే. కాశీ అంటే శివుడే కదా. హర హర మహాదేవ శంభో శంకర. ఇదిగో మనం ఘాటుకి దగ్గరలోకి వచ్చేసాము. ఘాటు దగ్గర కూడా జనం చాలా ఎక్కువ మంది ఉన్నారు. సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుని నిరంతరం స్పృశిస్తూ ఆ గంగమ్మ తల్లి కూడా పునీతురాలయ్యింది. పరమ పవిత్రమైన ఈ యొక్క గంగమ్మని దర్శించడానికి మనం ఘాటు దగ్గరికి సమీపించాం. హరహర గంగే జయ జయ గంగే. పరమ పవిత్రమైన ఈ యొక్క గంగా నదిలో వారుణి మరియు అసి నదులు కలుస్తున్నాయి. కాశీ అంటే ప్రకాశించడం. ఈ యొక్క వారణాసిని మందిరాల నగరం అనియు, భారతదేశపు ఆధ్యాత్మిక రాజధాని అనియు, దీపాల నగరం అనియు, విద్యానగరం అనియు, మరియు సంస్కృతి రాజధాని అని కూడా ఎన్నో వర్ణనలు ఎన్నో సందర్భాల్లో ప్రస్తావిస్తూ ఉంటారు.
లక్షలాది భక్తులు ప్రతిరోజు ఈ యొక్క గంగమ్మలో స్నానాలాచరించి పవిత్ర కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుని పునీతులవుతారు. ఈ ఘాట్ నుంచి మనం పడవలో అన్ని ఘాట్లు సందర్శించుకోవడానికి బయలుదేరుతున్నాము. అయితే మనిషికి ఒక్కరికి 100 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. మనకి వేరేగా కావాలి అంటే ప్రత్యేకంగా మనం ఈ యొక్క పడవల్ని మనం మాట్లాడుకుని ఎక్కొచ్చు. అయితే దాని యొక్క రుసుము కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. చల్లని గాలి, చుట్టుపక్కలంతా కూడా హరహర మహాదేవ హరహర మహాదేవ అంటూ భక్తుల నినాదాలతో మా యొక్క పడవ ప్రయాణం ముందుకు సాగుతుంది. ఈ యొక్క కాశీ యాత్రకి పరమ పవిత్రమైనది మరియు అతి ముఖ్యమైనటువంటి అంశం ఈ గంగమ్మలో స్నానం ఆచరించడం. వారణాసిలో అనేక స్నానఘట్టాలున్నాయి. సుమారుగా 84 స్నానఘట్టాలు ఉన్నట్టుగా ఇక్కడ చెప్తున్నారు. ఈ పడవ ప్రయాణంలో ఈ పడవలో పడవ నడిపే వ్యక్తి మాకు చెబుతూ ఉన్నాడనమాట. ప్రతి ఘాటు యొక్క దాని యొక్క పరమార్థం, దాని గురించి, ఈ ఘాటుకు ఆ పేరు ఎలా వచ్చింది అన్నీ విపులంగా విశదీకరించి మరీ చెప్తున్నాడు. నిజంగా చాలా సంతోషం అనిపించింది. ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రమే కాకుండా పర్యాటక ప్రదేశంగా కూడా ఈ వారణాసి చాలా అద్భుతం కదా. వారణాసిలో గంగా తీరం అంతా కూడా స్నానఘట్టాలతోనే నిండిపోయి ఉంది. ఇక్కడ సుమారుగా 84 స్నానఘట్టాలున్నాయి. ప్రతి స్నానఘట్టానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఇక్కడ స్నానఘట్టాలు చాలా వరకు మరాఠా పాలనా కాలంలో అభివృద్ధి చేయబడ్డాయి. ఇక్కడ స్నానఘట్టాలు హోల్కర్లు, భోస్లేలు, పేష్వాలు తదితర నాయకులు ఇక్కడ ఈ యొక్క స్నానఘట్టాలను నిర్మించినట్టుగా తెలుస్తుంది. ఈ కాశీని పరిపాలించే కాశీ మహారాజు గారు కాళీఘాటు మరియు శవాల ఘాట్ అనే రెండు స్నానఘట్టాలు నిర్మించారట. ధూళిపాల నారాయణమూర్తి ఘాట్ అట, ఇంకా విజయనగర ఘాటు మరియు శంకర స్నానఘట్టం, అలాగే హనుమాన్ స్నానఘట్టం, ఇలా ఎన్నో స్నానఘట్టాలు ఉన్నాయి. ప్రతి స్నానఘట్టానికి ఒక పవిత్రత, ప్రతి స్నానఘట్టానికి ఒక చరిత్ర. ఈ వారణాసిలో గంగా నదిలో ఉన్నటువంటి స్నానఘట్టాలు అనేక పురాణ ఇతిహాసాలతో ముడిపడి ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా దశాశ్వమేధ ఘాట్ మరియు పంచగంగా ఘాట్, అలాగే ఆశీ ఘాట్, ఇంకా దహన సంస్కారాలు జరిపించేందుకు మణికర్ణిక మరియు హరిశ్చంద్ర ఘాట్లు చాలా ప్రత్యేకమైనటువంటి ఘాట్లుగా మనకి చరిత్ర చెప్తూ ఉంది. ఆ పరమశివునికి అత్యంత ప్రియమైనటువంటి స్థలం ఏదైనా ఉందంటే అది ఒక్క శ్మశానం మాత్రమే. కాశీకి మరో పేరు మహాశ్మశానం కూడా.
మరణించిన ఒక వ్యక్తి భౌతిక కాయాన్ని తీసుకొచ్చి దహన సంస్కారాల నిమిత్తం ఈ యొక్క గంగమ్మతో ఆ యొక్క భౌతిక కాయాన్ని పునీతం చేస్తున్నారు. చూశారు కదా, మహాశ్మశాన ఘాట్ అన్నమాట ఇది. ఇక్కడ తులసి ఘాట్ అని కూడా ఒక స్నానఘట్టం ఉంది. అయితే ఈ ఘాట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, మహనీయుడైనటువంటి గోస్వామి తులసీదాసు గారు ఇక్కడ రామాయణాన్ని రచించారట. ఈ పడవ ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉంది, మాకు చాలా అద్భుతంగా ఉంది. వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. చూడండి, ఆ కనిపిస్తున్నదే రాణా మహల్ అన్నమాట. అంటే శ్రీ రాణా ప్రతాప్ సింగ్ గారి మహల్. అక్కడే రాణా మహల్ ఘాట్ కూడా ఉంది. ఈ పక్కనే ఇండోర్ మహారాణి శ్రీ అహల్యాబాయ్ హోల్కర్, ఈవిడ యొక్క పేరుతో కూడా ఒక స్నానఘట్టం ఉంది. చూడండి, ఈ అహల్యాబాయి మన కాశీ విశ్వనాథుని యొక్క ఆలయాన్ని పునర్నిర్మించారు. చాలా గొప్ప ఆధ్యాత్మికవేత్త కూడా ఈ తల్లి, మహాభక్తురాలు. కాశీ నగరాన్ని, కాశీ విశ్వేశ్వరుణ్ణి చాలా అభివృద్ధిలోకి తీసుకొచ్చిన ఒక మహాతల్లి. ఇది మున్షీ ఘాట్. మున్షీ ఘాట్ అని ఒక స్నానఘట్టం. ఇది హరిశ్చంద్ర ఘాట్, రాజా హరిశ్చంద్రుని యొక్క స్నానఘట్టం అన్నమాట ఇది. హరిశ్చంద్ర ఘాట్కి కొంచెం దగ్గరలోనే మణికర్ణికా ఘాట్ కూడా ఉంది. చూడండి, ఇక్కడ ఆలయం చూడండి, కొంచెం ఒరిగి ఉంది కదా. ఈ ఆలయానికి కూడా ఒక చరిత్ర ఉంది. ఇదే కాశీ కారిడార్, లలితా ఘాట్ దగ్గర అన్నమాట. ఒక పక్క మణికర్ణికా ఘాట్. శివయ్యని దర్శించుకోవడానికి బారులు తీరినటువంటి భక్తజన సందోహాన్ని వీక్షించండి. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కాశీ కారిడార్ నిర్మించడం జరిగింది. చాలా అంటే చాలా అంటే చాలా అద్భుతం. ముందుగా విశ్వేశ్వరుని దర్శించుకోవడానికి కొన్ని సంవత్సరాల క్రితం ఇరుకిరుకు సందుల్లోంచి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాల్సి వచ్చేది. కానీ ఈ ఘాట్ నిర్మించిన తర్వాత, అంటే ఈ కారిడార్ నిర్మించిన తర్వాత ఆలయం చాలా అద్భుతంగా ఉంది. పరమ పవిత్రమైనటువంటి ఈ విశ్వనాథ ధామం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ యొక్క కారిడార్ నిర్మించిన తర్వాత ఇంకా అద్భుతం అని చెప్పాలి. హర హర మహాదేవ శంభో శంకర. తప్పకుండా జీవితంలో ఒక్కసారైనా మనం యొక్క విశ్వనాథుని దర్శించుకుని తీరాలి.
ఎన్నో స్నానఘట్టాలు, మరెన్నో పుణ్య ప్రదేశాలు వీక్షిస్తూ చాలా ఆహ్లాదకరంగా సాగుతుంది మా యొక్క పడవ ప్రయాణం. ఓం నమః శివాయ. విశ్వనాథుని దర్శించుకోవడానికి చూడండి బారులు తీరిన భక్త జన సందోహం.
జై శ్రీరామ్.
ఆ లైన్లు కనిపిస్తున్నాయి మీకు.
ఇక్కడ నుంచి దర్శనానికి లైన్ కనిపిస్తుందా?
స్వామివారిని దర్శించుకోవడానికి ఎంతమంది జనం ఉన్నారో చూసారా?
అలా వెళ్ళి అక్కడ
హర హర మహాదేవ. ఈ కనిపిస్తున్నది మీరా ఘాట్. మీరా ఘాట్ అంటే తెలుసు కదా, మీరాబాయి కృష్ణ భక్తురాలు యొక్క పేరు మీద ఈ యొక్క ఘాట్ నిర్మించడం జరిగింది.
ఇది మీరా ఘాట్, మీరాబాయి ఘాట్ అనమాట.
ఇదే మీరా ఘాట్.
త్రిపుర భైరవి ఘాట్ ఇది పక్కన పక్క పక్కన చిన్న చిన్న ఘాట్లు అనమాట ఇవన్నీ కూడా.
ఈ పక్కనే త్రిపుర భైరవి ఘాట్. త్రిపుర భైరవి అనే అమ్మవారి యొక్క పేరు మీద ఈ యొక్క స్నానఘట్టం నిర్మించారు. గంగమ్మ ఒడిలో ఈ పడవ ప్రయాణం చాలా అద్భుతంగా అనిపించింది. మీరు కూడా తప్పకుండా కాశీ వచ్చినప్పుడు పడవ ప్రయాణం చేయండి, అన్ని ఘాట్లు దర్శించండి. ఈ యొక్క ప్రయాణం మాకైతే చాలా అద్భుతం అని చెప్పాలి. అదిగో ఇక్కడే మనం ఈ పడవ ఎక్కామన్నమాట. ఇదే దశాశ్వమేధ ఘాట్. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ మనం దిగిపోతాము. జీవితంలో మర్చిపోలేనటువంటి అనుభూతి నాకు కలిగింది ఈ యొక్క పడవ ప్రయాణంలో. సాక్షాత్తు పరమశివుని యొక్క నివాసమైనటువంటి వారణాసి క్షేత్రంలో అనేక స్నానఘట్టాలు దర్శించడం జరిగింది.
సమస్త పాపాలను హరించేటటువంటి ఆ మహాగంగను కొంచెం తీసుకుని మేము బయలుదేరుతున్నాము. ఈ కనిపిస్తున్న దేవాలయమే దేవగురువు అయినటువంటి బృహస్పతి ఆలయం. చూస్తున్నారు కదా. శ్రీ విశ్వేశ్వరుని దర్శించుకోవడానికి బారులు తీరిన భక్తజన సందోహాన్ని చూడండి. మేము ఉదయం 4ంటికి వెళ్ళడం వల్ల మాకు దర్శనం బాగానే జరిగిపోయింది. హరహర మహాదేవ. ఈ కనిపిస్తున్నదే శంకరమఠం అన్నమాట. ఈ లోపలికి వెళ్తే శంకరమఠానికి దారి. అయితే మనం ఇప్పుడు వెళ్ళలేము, చాలా ఎక్కువ మంది జనం ఉన్నారు. పంచగంగా ఘాటు దగ్గర ఉన్న బిందు మాధవుని చూడడానికి వెళ్తున్నాం మనం. ఓం నమో నారాయణాయ. ఇప్పుడు మనం బెనారస్ హిందూ యూనివర్సిటీకి వచ్చాము. ఈ యూనివర్సిటీ ప్రాంగణంలోనే సంకటమోచన హనుమాన్ అనే మందిరాన్ని దర్శించడానికి. ఇదే శ్రీ సంకటమోచన హనుమాన్ యొక్క ఆలయం. అదిగో కనిపిస్తున్నారు కదా, ఈ స్వామి సంకటమోచనుడు శ్రీ వీర హనుమంతుడు. జై శ్రీ రామభక్త హనుమానికి జై. జై శ్రీరామచంద్ర ప్రభువుకి జై. దర్శించుకోండి. జై శ్రీరామ్. సాక్షాత్తు ఈ స్వామి తులసీదాస్కి దర్శనమిచ్చారట ఇక్కడ. తర్వాత గంగా హారతి.
गंगा नमो नमः। गंगा नमो नमः। त्वमेव माता च पिता त्वमेव, त्वमेव बन्धु च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव.
హర హర మహాదేవ్.
कोई मतलब नहीं है, है लाइन से लगिए पीछे।
మహాకుంభమేళ, అయోధ్య దర్శనం, కాశీ విశ్వేశ్వర దర్శనం అన్నీ ముగించుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరాం.
వారణాసి ఎయిర్పోర్ట్లో ఉన్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. శంభో శంకర.